గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే ఒక తిమ్మప్ప అని ఒక గొప్ప భక్తుని గాథ మనకు చాలా బాగుంటుంది. అంటే గత జన్మలో బాగా ధ్యానం చేసి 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 చనిపోయినటువంటి వాళ్ళు యోగభ్రష్టులు అని భగవద్గీతలో చెప్పబడింది. అలాంటి కోవాకు చెందినటువంటి ఈ కర్ణాటకలో హంపి సైడు అక్కడ ఆయన పుట్టడం జరిగింది. ఆయన స్టోరీ ఏంటంటే ఒక విచిత్రంగా ఉంది. గత జన్మలో ఎంతో ఆయన భగవంతుని ధ్యాస చేసినటువంటి వ్యక్తి ఈ జన్మలో ఎంతో కొంత కర్మ ఉండటం వల్ల భగవంతుడిని మర్చిపోయి ప్రపంచంలో గొప్ప కావాలనుకొని కొన్ని కర్మలు చేసి తర్వాత తదనంతరం మళ్ళా ఆ దైవాన్ని ఎలా చేరుకుంటాడు అనేది ఈ కథ సన్నివేశం. ఇది వాస్తవానికి జరిగినటువంటిది. ఇది కర్ణాటకలో జరిగింది. ఇది అతని పేరు తిమ్మప్ప. అతని స్టోరీ మనం కొంచెం తెలుసుకుంటే మనకు కూడా కొంచెం అర్థమైతే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇక్కడ తిమ్మప్ప గారు అంటే వాళ్ళ తల్లిదండ్రికి ఇంకా పుట్టలేదు. తిమ్మప్ప పుట్టినప్పుడు చాలా యాత్రలు అవన్నీ తిరిగి పుత్రుడు కావాలనే భావంతో చాలా పుణ్యక్షేత్రాలు తిరిగినాడు వాళ్ళ తల్లిదండ్రి. తిరిగిన తర్వాత కొన్ని రోజులకు ఆ భగవంతుడే కనికరించి ఒక పుత్రరత్నాన్ని అంటే ఒక పుత్రుని ప్రసాదింపజేశారు. అతనికి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు తిమ్మప్ప అని పేరు పెట్టారు అతనికి. అతను పుట్టటమే మంచి ఆజానుభావుడిగా ఉన్నాడు అన్నట్టు. చాలా బాల్యంలో కూడా మంచి ఒక హైట్ పర్సనాలిటీ ఉన్నటువంటి తిమ్మప్ప అన్నట్టు. అప్పుడు కొంచెం పెరుగుతూ ఉంటే చదువు సంధ్యలో లేస్తారు కదా, చదువు సంధ్యలో లేస్తే కూడా అతని చదువు అబ్బలేదు అసలుకి. దేని మీద రుచించటం లేదు అతనికి. అతనికి కావాల్సింది ఏంటంటే డబ్బు, హోదా ఇలాంటి రుచికరంగా ఉంది. అప్పుడు ఆ సమయంలో ఏముందంటే ఇప్పుడు కల్చర్ వేరుంది, ఇప్పుడు జరిగే విషయాలు వేరున్నాయి. అప్పట్లో ఉన్నటువంటి స్థితి లక్షణాలు, కవీశ్వరులు రకరకాల అప్పుడు గుర్రాల మీద పోయేవారు. ఇప్పుడేమో అన్ని ఫ్లైట్ కానీ బస్సులు కానీ ట్రైన్లు కానీ అయినాయి. అప్పట్లో ఏమి లేవు. అప్పటి కల్చర్ వేరు, అప్పటి స్థితి లక్షణాలు వేరు అన్నట్టు. అప్పుడు ఏముండేదంటే ఆ ఉద్యోగం రావాలంటే మంచి బలవంతుడైన ఉండాలి, చదువు అని ఉండాలి, మల్ల యుద్ధం ముష్టి యుద్ధం నేర్చి ఉంటే అప్పుడు రాజుల పరిపాలన కాబట్టి సైనికునిగా సోల్జర్గా తీసుకునేవాళ్ళు, భటులుగా తీసుకునేవాళ్ళు. అప్పుడు ఈయనకు చదువు అబ్బలేదు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే ఇతనికి కుస్తీల పోటీ, ఇప్పుడు కుస్తీలు అంటారు, మల్ల యుద్ధం, ముష్టి యుద్ధం అనేది అలా ప్రావీణ్యత చెందుతారు అన్నట్టు. ఈయన హైట్ పర్సన్ అంటే బాగా ఒక కాయంతో ఉన్నాడు, శరీరం పుష్టితో ఉన్నాడు కనుక అతనికి కొంచెం యవ్వన దశ రాగానే అవి నేర్పారు అన్నట్టు. బాల్యం నుండే కొంచెం ఓ 15 సంవత్సరాల ఉంది అవి నేర్పితే అలా మంచి ప్రావీణుడు అయ్యాడు. చదువులలో ప్రావీణుడు కాలేదు, దాంట్లో ప్రావీణుడు అయిపోయి అతను బలిష్టంగా దాంట్లో మల్ల యుద్ధం, ముష్టి యుద్ధం పూర్తిగా నేర్చుకొని ఉన్నాడు. నేర్చుకుంటే అప్పుడు రాజు దగ్గర తీసుకుపోయి యవ్వన దశలో ఉన్నాడు కాబట్టి ఒక 18-20 సంవత్సరాల వయసులో మంచి బలిష్టంగా ఉన్నాడు. అప్పుడు రాజు చూసి ఈయనకు సోల్జర్గా అంటే సైనికుడిగా తీసుకున్నారు అన్నాడు. తీసుకున్న తర్వాత ఇక సైన్యం ఆయన బ్రెయిన్లో ఏంటంటే గత జన్మ స్మృతి లేదు కాబట్టి ఆయనకు డబ్బు, హోదా ఇవే కావాలి, భక్తి ముక్తి అసలు ఆయనకు గిట్టదు అన్నట్టు. అలా నడుస్తూ ఉంటే గత జన్మ సారం ఉంటుంది కదా మనకు, ఆ గత జన్మ సారం సపోర్ట్ చేస్తుంటే చెన్నకేశవ స్వామి స్వప్నంలో దర్శనం ఇస్తుండు అన్నట్టు. చెన్నకేశవ స్వామి భగవంతుని హంపీలో ఉందన్నట్టు. అది కర్ణాటక దగ్గర, ఉడిపి దగ్గర హంపీలో ఉంది చెన్నకేశవ స్వామి ఆలయం. ఇప్పటికి కూడా అది ఉంది. అది చాలా ఒక గొప్ప విషయంతో ఉంది అన్నట్టు. అది చెన్నకేశవ స్వామి అక్కడ ఈయనకు దర్శనం ఇస్తుండు అన్నట్టు. కలలో స్వప్నంలో కనపడి, నానా నన్ను కొలువు నువ్వు, నీకు మంచిగా జరుగుతుంది, ఎందుకంటే నువ్వు గత జన్మలో చేసినావు కాబట్టి నీకు తెలియటం లేదు, అజ్ఞానవశాత్తు దీంట్లో అది బాగుంది ఇది బాగుంది అనుకుంటున్నావు, నన్ను కొలిసే నీ జీవితం సార్థకమవుతుంది నాన్న అని చిన్న స్వయంగా భగవంతుడే కలలో స్వప్నంలో దర్శనమిచ్చి చెప్తూ ఉంటే ఇతని కోపం వస్తుంది అన్నట్టు. నాకు ముక్తి భక్తి అసలు గిట్టది, నాకెందుకు వస్తున్నావు స్వామి, ఎంతోమంది నిన్ను కొలవాలని ఉన్నారు, వాళ్ళ దగ్గర పోక నా దగ్గరకు, నాకంటే భక్తి అంటేనే పడది, అసలు దైవమే అసలు నాకు అవసరం లేని మ్యాటరు, మీరు అసలు రావద్దు వెళ్ళిపోండి అన్నాడు. ఇట్లా ఒక్కసారి రెండుసార్లు స్వప్న దర్శనం జరిగింది. జరిగిన తర్వాత కూడా ఆయన నిరాకరిస్తుండు, నాకు అవసరమే లేదు, మీరు వెళ్ళిపోండి, మాకు చికాకు పడుతుంది నిన్ను చూస్తుంటేనే అని. అంటే కర్మలు, గత జన్మ కర్మ ఏదో కొంత ఉంది కాబట్టి ఆ భగవంతుని నిరాకరిస్తూ వచ్చాడు. ఆ తర్వాత ఒక మెరకల్ జరిగింది అన్నాడు, ఒక గొప్ప విషయం. ఇప్పుడు కథలో సన్నివేశం ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది అదే సన్నివేశం అన్నాడు. అప్పుడు ఈ రాజులు ఏమవుతుందంటే తరచుగా వేరే రాజులు ఈ రాజు మీద దండెత్తటము, సీక్రెట్లు గూఢచారులు ఉండటం ఇలాంటివి పరిపాటిగా ఉండేది. ఇప్పుడేమో అన్నీ ఆన్లైన్ అయిపోయింది, అన్నీ ఈజీగా క్షణంలో ప్రపంచం మొత్తం తెలిసిపోతుంది. అప్పట్లో తెలిసేవి కాదు. గూఢచారులు పోయి వీళ్ళు గుర్రాల మీద పోయి 3-4 రోజులు ఎంతో సమయం బట్టి అక్కడ సేకరించి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చి అది వాస్తవమో అవాస్తవమో ఏం పెద్దగా తెలియదు. అలా జరిగినప్పుడు ఈ గూఢచారులు ప్రతి రాజ్యానికి ఉండేవాళ్ళు అన్నట్టు. ఈ గూఢచారులు వచ్చి ఈ రాజ్యం, ఈ తిమ్మప్ప ఉన్నటువంటి సైనికం ఉన్నాడు కదా, ఆ రాజు దగ్గరికి వచ్చి మనకు వేరే రాజులు దండెత్తి వస్తున్నారు, సో అండ్ సో ఇంత సైన్యం ఉంది, అది మన ఇంటర్ అయిన లోపలికి మన రాజ్యానికి వస్తే మనం ఏం చేయలేమని ఆ గూఢచారులు చెప్పటం వల్ల ఈ రాజు హుషారుపడి తొందర తొందరగా వీళ్ళ సైన్యం అంతా ఆర్డర్ ఇచ్చేసాడు, మీరు పొలిమేరలోనే అటాక్ చేయండి, లేకపోతే మనకు ప్రమాదం ఉంటుంది మన రాజ్యానికి అని ఆ రాజు ఆర్డర్ చేయగానే అందరూ వెళ్ళారు. అందులో ఈ తిమ్మప్ప కూడా వెళ్ళాడు. బలవంతుడు 10 మందిని కొట్టే కెపాసిటీ ఉన్నటువంటి తిమ్మప్ప అన్నట్టు. ఈయన కూడా వెళ్ళారు. వాళ్ళు అక్కంచెల్లి అక్కడ సైన్యం వచ్చింది, వేరే రాజ్యం సైన్యం వచ్చింది. ఈ సైన్యం అంతా కూడా వాళ్ళు రానియకుండా ఆ పొలిమేరలే అటాక్ అయిపోయి అక్కడ యుద్ధం జరుగుతుంది. ఒకరినొకరు యుద్ధం కొట్టుకుంటున్నారు, చంపుతున్నారు, రకరకాల జరుగుతూ ఉన్నాయి అన్నట్టు. ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు. సైనికులు సైనికులు, ఇంకా గుర్రం మీద చేసేటోళ్ళు, ఏనుగల మీద చేసేటోళ్ళు, ఇలా జరుగుతూ ఉన్నాయి. ఫైట్ అంతా జరుగుతుంది. ఈ తిమ్మప్ప కూడా చాకచక్యంగా చాలామందిని కొట్టేస్తూ ఉన్నాడు అన్నట్టు, బలవంతుడు కదా. అప్పుడు ఏం జరిగిందంటే ఒకడు వెనక నుండి వచ్చి బల్యంతో పొడిచాడు తిమ్మప్ప. వీడు చాలామందిని కొట్టేస్తున్నాడు అని వాళ్ళు గమనించి ఎదురుగా పోతే కొట్టేస్తాడు, చాలా బలవంతుడు కాబట్టి వెనక నుండి బల్యంతో పొడిచాడు. పొడవగానే ఆ బల్యం లోపల కూర్చుకొని ఎంత బలాఢ్యుడైనా వెనక నుండి పొడిచినప్పుడు మోసమే జరిగింది, అది లోపల కుచ్చుకుపోయి కింద పడిపోయాడు అన్నట్టు. ఇంకా అది లోపలికి శరీరంలో దిగిపోయినప్పుడు ఇంకా బలమే ఉంటే కింద పడిపోయి చాలా చెమటలు వచ్చి అలా చూసుకుంటూ ఉన్నాడు అన్నట్టు, మూర్ఛపోయాడు. ఇంకా కింద పడ్డోడిని ఎవడు కొడతారు, ఇంకెవరు నిలబడ్డోళ్ళు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. తర్వాత కాసేపు కాగానే మళ్ళీ స్పృహ వచ్చింది, అలా చూశాడు. లేద్దామని చూస్తే లేవలేని పరిస్థితి ఉంది, అది బల్యం మొత్తం దిగి ఉంది, వెనక ఎన్నుపూసల ఇట్లా దిగి ఉంది అది. అలా చూసి ఇంకా బలవంతంగా అలా చూస్తుంటే అప్పుడు చెన్నకేశవ స్వామి దర్శనమిచ్చాడంట స్వయంగా. పట్టపగలే ఆ యుద్ధం జరుగుతుంది, ఎవరు కనపడటం లేదు ఆ భగవంతుడు, ఈయనకు మాత్రమే కనపడుతూ తిమ్మప్ప ఇప్పుడైనా కొలువు నన్ను, నీకు మంచి జరుగుతుంది నాయన అన్నాడంట. ఈయనకు ఎక్కడ లేని కోపం వచ్చి, అంటే అజ్ఞాన దశతో ఆ జ్ఞానాన్ని, అంటే జ్ఞానం శూన్యమైపోయి అసలు ఏం తెలియని స్థితిలో ఉన్నాడు అన్నట్టు అతను తిమ్మప్ప. ఎందుకంటే కింద పడిపోయిండు, లేద్దామంటే లేవనిస్తలేదు, బల్యం దిగి ఉంది. అతనికి ఎక్కడ లేని కోపం వచ్చింది అన్నాడు తిమ్మప్పకు. అరే నేను సావు బతుకులుండి నన్ను బల్యం దిగింది, నేను లేవలేని పరిస్థితులు ఉన్నా ఈయనకు పనిపాట లేనట్టు నా దగ్గరకు వచ్చి నన్ను కొలువు నాన్న అంటాడేంది, ఎక్కడ లేని ఆకాశం అంత ఉద్రేకం కోపం వచ్చింది అన్నట్టు. నువ్వు ఇక్కడి నుంచి పోతావా లేక లేస్తే మాత్రం నిన్ను ఎట్టి పరిస్థితులు ఖతం చేసేస్తాను నేను, నా బతుకులో నేను బతుకుతలనా వద్దా నా పరిస్థితి నేనుంటే నువ్వు వచ్చి నన్ను కొలువు నన్ను కొలువు అంటున్నావు, లోకమంతా కొలవటానికి నీకు రెడీగా ఉంటే నా దగ్గర ఎందుకు వస్తున్నావు నాయన, నువ్వు ఫోరెన్కి వెళ్ళిపో, లేకపోతే మాత్రం నా క్రోధానికి నువ్వు బలి అయిపోతావు, లేస్తే మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో బతకలేవు అన్నాడు తిమ్మప్ప. అజ్ఞాన దశ అతనికి తెలియదు.
ఆయన భగవంతుడు చిరు నవ్వి నవ్వి, భగవంతుడు ఎప్పుడు ప్రేమ స్వరూపుడు కదా, మనసు మనసు మాట వినేటువంటి వాడు, మనసును తెలుసుకునేటువంటి వాడు, అజ్ఞాన దశలో ఉన్నాడు. ఈయన పరాకాష్ఠ దగ్గరకు వచ్చింది భగవంతుని చేరటానికి అని భగవంతుని తెలుసు కాబట్టి భగవంతుడు చిరునవ్వు నగి, సరే తిమ్మప్ప, నన్ను కొలవకుంటే కొలవకు, పోనీ నీ నొప్పి తక్కువ చేస్తే, ఇప్పుడు నీకు నొప్పి ఉంది లేవలేని పరిస్థితులు ఉన్నావు కదా, నీ నొప్పి తక్కువ చేస్తే కొలుసవా నాన్న అన్నాడంట. అప్పుడు వాడు ఆలోచన చేసిండు, అరే నేను లేవలేని పరిస్థితులు ఉన్నా, నా నొప్పి తక్కువైతే ఫస్ట్ నొప్పి తక్కువ కావాలి ఫస్ట్ పాయింట్. ఇప్పుడు నొప్పి తక్కువైతే సరే ఇది బాగుంది, నొప్పి తక్కువైతే కొలుసా, నొప్పి తక్కువైతే కొలుస్తా అన్నాడు అన్నట్టు. ఆ కింద వాడే ఉన్నాడు, నా నొప్పి తక్కువ చేసినట్టయితే నిన్ను కొలుస్తా అన్నాడు. అనేవారికి మోటుగాడు ఎట్లా ఉంటాడంటే మాట అన్నాడంటే కంపల్సరీ చేస్తాడు అన్నట్టు. అలాంటి వ్యక్తి అన్నట్టు తిమ్మప్ప అంటే. ఎందుకంటే అసత్యం పలికేడు వాడు కాదు, సత్యం పలికేవాడే. కాకపోతే ముక్తి వ్యక్తి గిట్టదు అన్నట్టు అతనికి. ఆయనతో చెప్పిండు, ఆ స్వామి నువ్వు నా నొప్పి తక్కువ చేసినట్టయితే నిన్ను కొలుస్తా అన్నాడు. ఎందుకంటే బతుకుంటే బలసాకన్నా తినొచ్చు, అసలు బతుకుతోమో లేదన్న పరిస్థితిలో ఉన్నాడు అన్నట్టు. ఎందుకంటే యుద్ధం జరుగుతూ ఉంది కదా, కింద పడిపోయి ఉన్నాడు. అప్పుడు చెన్నకేశవ స్వామి నవ్వుతూ వచ్చి దగ్గరికి వచ్చి, ఎవరికేం కనపడటం లేదు, కింద పడ్డాడు కదా, ఆ బల్యం అలా తీసి ఆ స్పర్శ వేసాడు అన్నట్టు. ఎక్కడైతే గాయమైందో ఆ పరమాత్ముని యొక్క చెన్నకేశవ స్వామి యొక్క స్పర్శ వల్ల ఆ గాయం తక్కువ అయిపోయి అక్కడ ఏమైందంటే పూర్వజన్మలో చేసినటువంటి ఏదైతే పుణ్య విశేషం ఉందో అదంతా అట్లా అణిగి ఉందన్నట్టు. ఎప్పుడైతే స్పర్శ పెట్టంగానే అది పొంగి పొర్లిపోయిందంట. అది ఏది లోపట ఉన్నటువంటి గాఢ వైరాగ్యం, గత జన్మలో చేసుకున్నటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పొంగి పొర్లిపోయిందంట. గతంలో కామంతో ఏంటంటే అవసరం భక్తి ముక్తి లేదన్నాడు కదా, పొంగి పొర్లిపోయింది. ఇప్పుడు అది ఎప్పుడైతే పొంగి పొర్లిపోయిందో ఈయన టోటల్గా మార్పు వచ్చేసింది. గత జన్మ సారం కనెక్ట్ అయిపోయింది అసలు భగవంతుడు టచ్ చేయటం వల్ల. ఎప్పుడైతే టచ్ చేసిండో మాయమైపోయింది భగవంతుడు. ఈయనకు పొంగి పొర్లిపోయి ఇంకా గాఢ వైరాగ్యం ఏర్పడిపోయి అతను గత జన్మ స్మృతులు వచ్చేసేసి అతను ఏమంటుండు, స్వామి నిన్ను చూడండి ఒక నిమిషమే కానీ ఒక క్షేకం కానీ నేను నిలవలేను స్వామి, నేను నిరంతరం నీలో ధ్యానం చేసి చేరుతాను స్వామి, ఇదంతా అనిత్యమని నేను తెలుసుకున్న గతంలో నాకు ఏం తెలియలేదు అని పిచ్చోన్లాగా పరిగెడుతుండంట. చెన్నకేశవ స్వామి మాయమైపోయిండు. ఇక్కడ భగవంతుని ఆట ఎలా ఉందంటే, మనకు దారికి వచ్చేంత వరకు భగవంతుడు సహాయకరంగా అలా చూపెడుతూ చూపెడుతూ ఉంటాడు. ఎందుకంటే మనం అజ్ఞాన దశలో ఉన్నాము. మనకు సరైన రూట్లో తీసుకురావటానికి ఏదో రూపంగా వచ్చి మెల్లమెల్ల మెల్లమెల్లగా ఆ రూట్లో పడేస్తాడు అన్నట్టు. ఆ రూట్లో పడేసిన తర్వాత అప్పుడు మాయమవుతాడు. అప్పుడు వీనికి ఎప్పుడైతే భక్తునికి రుచి కలిగిందో, ఇంకా నేను భగవంతుని విడిచి ఉండలేనన్న పరిస్థితి ఎప్పటికైతే వచ్చిందో అప్పుడు మాయమవుతాడు. ఎందుకు మాయమవుతాడంటే, ఇన్ని రోజులు నేను నీ ఎంబడి తలిగాను, ఇప్పుడు నా ఎంబడి తలరా నాయన, నేను లోకరక్షకుని, నేను అంతర్యామి అయి ఉన్నాను, నన్ను తెలుసుకోవాలంటే స్థూల దృష్టిలో కాదు, నువ్వు అలా లెంకలాడుకుంటారా అని ఆ మాయమైపోతే ఈయనే పిచ్చోన్లాగా పరిగెడుతుండంట. అసలు యుద్ధం లేదు, ఏమి లేదు, ఈయన బ్రెయిన్లో ఒకటే ఒకటి చెన్నకేశవ స్వామి లేనిది నేను ఉండలేని పరిస్థితి. అలా పరిగెడుతూ పరిగెడుతూ చెన్నకేశవ ఆలయం కాడికి పోయిండంట. ఆలయంలో తలుపులు వేసి ఉన్నాయంట. కింద పడి బొర్లుతున్నాడు, స్వామి నిన్ను అరగడి అయినా ధ్యానం చేయలేను, ఉండలేను, నా జీవితం వేస్ట్ అయిపోతుంది అని ఒకటే. ఎందుకంటే గాఢ వైరాగ్యము, కండ్లలో మొత్తం మత్తు వచ్చేసేసి అతనికి భగవంతుడు తప్ప ఆస్తి కానీ పాస్తులు కానీ ఏది గుర్తు రావటం లేదు. ఒకటే ఒకటి పాయింట్స్, నువ్వు లేనిది నేను ఉండలేననే భావంతో అలా చేస్తూ చేస్తూ అతను నిరంతరం ధ్యానపరుడైపోయి పెద్ద యోగీశ్వరుడు అయిపోయాడు అన్నట్టు. ఎవరు? తిమ్మప్ప గారు. మనకి ఈ కథలో సన్నివేశం ఏం తెలుస్తుందంటే, గత జన్మలో చేసినటువంటి వాళ్ళు అది అలానే ఉంటుంది, ఈ బ్యాంక్ బ్యాలెన్స్గా దాన్ని ఎవరు దోసుకోలేరు. కానీ ఎంతో కొంత కర్మ ఉంటుంది కాబట్టి ఆ కర్మవశాత్తు భార్య, పిల్లలు, మాయ, కొట్లాటలు ఏవో సంథింగ్ సంథింగ్ అలా జరుగుతాయి. ఆ కర్మ విడిపోగానే ఆటోమేటిక్గా ఆ భగవంతుడే ఏదో రూపంగా వచ్చి ఈయనను మెయింటైన్ మార్చేసి దాంట్లో పెడతాడు. దాంట్లో పెట్టి ఆ గత జన్మలో 50-70% ఉన్నది, ఆ 70 నుండి మళ్ళీ ముందుకు వెళ్ళి అతను సద్గతి చెందటం జరుగుతుంది. ఇదంతా పరిపాటిలో భగవద్గీతలో కూడా క్లియర్గా రాయబడి ఉంది. కనుక మనము వాడు కర్మ చేస్తుండు అది చేస్తుండు అనకుండా మనకు ఎప్పుడు రిలీజ్ చేస్తాడో భగవంతుడు తెలియదు. కనుక మనం ఎప్పుడు భక్తితో ఉండాలి. ఈ తిమ్మప్ప ఉన్నాడు కదా, దీని తర్వాత ఇంకొక స్టోరీ జరిగింది. ఇంకా జ్ఞానవంతుడు అయిపోయాడు అతను. ఏదో పిచ్చోన్లాగా ఉండేవాడు. ఎప్పుడు చూడు జ్ఞానవంతులు పెద్ద ఆడారంభంగా పెద్ద శిష్యులు వేసుకొని ఆశ్రమాలు కట్టుకొని చాలామంది ఉండరు. కొంతమంది పిచ్చోన్లాగా అవధూతలై ఉంటారు. అలాంటి వారే ఈ నిరంతరం అందులోనే ఉన్నాడు కాబట్టి దేన్ని రుచించటం లేదు అతనికి, ఎవరి గురించి కూడా, కేవలం పరమాత్మ గురించే ఆ లీనమై ఉన్నాడు అన్నట్టు. అప్పుడు హంపి సైడు చెన్నకేశవ స్వామి ఆలయానికి పోవటానికి ఆయనే సిద్ధమైండు. అప్పుడు నడకనే ఎన్నో రోజులు పట్టేది అన్నట్టు పోవటానికి, అక్కడికి పోవటానికి. అలా నడుస్తూ నడుస్తూ అక్కడికి చెన్నకేశవ స్వామి ఆలయం వెళ్ళగానికి ఇక్కడ ఈయన స్థితి ఎట్లుందంటే, నీట్గా స్నానాలు చేసి బొట్లు పెట్టుకొని అలా ఉండేది. నిరంతరం ఆయన లేచినప్పటి నుండి ఆ ధ్యానం ఒకటే ఉంటుంది. అదే అసలు వాస్తవమైనటువంటి వైరాగ్యం. శరీర మమకారము మర్చిపోయి ఉంటారు అన్నట్టు. అంత మలినంగా ఒక విధమైనటువంటి అంటుముట్టు ఉన్నటువంటి స్థితి లక్షణాలకు శూద్రునిలాగా కనపడుతుంది అన్నట్టు. అక్కడ పోయిన తర్వాత బ్రాహ్మణ్స్ అంత చూసి, నువ్వు ఆలయంలో రావడానికి వీల్లేదు, నిష్టగా లేవు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయని ఎలగొట్టేశారు. ఎవరు? బ్రాహ్మణ్స్. బ్రాహ్మణ్స్కి ఏంది, వాళ్ళు నీట్గా ఉండాలి, బొట్లు పెట్టాలి, మంత్రాలు చదవాలి, సంస్కృతం చదవాలి, అర్చకులు వాళ్ళ పని అదే అన్నట్టు. వాళ్ళు ఇంతకన్నా మించిందైనా వాళ్ళ భావం వాళ్ళకు ఉంటుంది. ఈయన స్వయంగా జ్ఞానవంతుడైన సంగతి వాళ్ళు గుర్తించటం కష్టమైన పని అయిపోయింది. వాళ్ళని ఆ తిమ్మప్పని ఎలగొట్టారు. ఎలగొడితే తిమ్మప్ప చాలా కుమిలిపోయాడు. ఏం స్వామి, నీ గురించి ఎంతో కష్టపడి నిన్ను చూద్దామని, నీ మనోహర రూపాన్ని చూసి ఆనందపడదామని వస్తే నన్ను వీళ్ళు నిరాకరించారు స్వామి అని వెనకకు పోయి, ఆలయం ఇట్లుంటుంది కదా తూర్పు అయినా, ఇట్లా పక్కకు వెనక సైడ్ పోయిండు అన్నట్టు. పోయి అక్కడ గుడి వెనక పోయి ఇక్కడ దక్షిణం వైపు పోయి అక్కడ కుమిలి కుమిలి ఏడుస్తుండు అన్నట్టు. ఎవరు? తిమ్మప్ప గారు. నా జీవితం ఇట్లయిపోయింది స్వామి, నువ్వు దర్శనం ఇస్తలేవు, వీళ్ళు నన్ను నిరాకరించారు, ఏం చేస్తావు స్వామి, నీ దర్శనం లేని నేను ఉండలేనని కుములుతా ఉన్నాడు అన్నట్టు. పశ్చాత్తాపంతో ఆయనే కన్నీరు కారుస్తూ ఉన్నాడు. అప్పుడు చెన్నకేశవ స్వామి అలిగిండు అన్నట్టు. సరైన భక్తుడు సద్భావంతో నిరంతరం నన్ను ధ్యానం చేసి నేను లేక ఉండలేనటువంటి భక్తునికి వీళ్ళు నిరాకరిస్తలా, ఈ పంతులు ఈ అర్చకులకు వీళ్ళు అర్చన చేయటమే కానీ వీళ్ళు నన్ను ఎరగరే, వీళ్ళు విగ్రహాన్ని చూసే వీళ్ళు పూజిస్తారు కానీ విగ్రహం వెనుక ఉన్నటువంటి చైతన్యాన్ని వీళ్ళు తెలుసుకోలేనటువంటి వాళ్ళు, వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు. తిమ్మప్ప గారు ఇంత గొప్ప గాఢ వైరాగ్యం ఉన్నటువంటి తిమ్మప్పను వీళ్ళు నిరాకరిస్తారా అని ఆయన అలిగి కొంచెం కోపోద్రిక్తం అయిపోయి అక్కడ ఏంటంటే ఏం జరిగింది, ఒక మిరకల్ జరిగింది అన్నట్టు. ఇది చాలా కథలో ఇది గొప్ప విషయం అన్నట్టు. ఇప్పుడు కూడా అది అలానే ఉంది. చెన్నకేశవ స్వామి ఇలా ఉంటుంది అనుకో, ఇలా ఉందనుకో, చెన్నకేశవ స్వామి ఆలయము ఇలా ఉందనుకో, యాక్చువల్గా గుడి తూర్పు వైపున, దక్షిణం వైపునేమో ఈ తిమ్మప్ప ఏడుస్తున్నాడు. ఇలా ఉన్నది ఒక్కటేసారి ఏం జరిగిందంటే అక్కడ విగ్రహం ఇట్లా తిరిగింది, ఇట్లా ఫర్మని ఇట్లా తిరిగి అక్కడ ఉన్నటువంటి తిమ్మప్పకు గోడ వలిగి దర్శనమిచ్చాడంట.
భగవంతుని లీల. ఒక విగ్రహము తిరిగి గోడ వలిగి తిమ్మప్పకు దర్శనం ఇవ్వటం జరిగింది. అందరూ అప్పుడు ఆ తిమ్మప్ప చూసి, స్వామి నీ దర్శన భాగ్యం కలిగించావా అని ఎంతో ఆనంద బాష్పాలు రాజు దర్శనం చేసుకుండు. ఎక్కడ అక్కడి నుండి పంతులంతా కూడా పరిశాన్ అయిపోయారు. అరే ఇదేంది, మనం ఎల్లగొట్టినాము, అక్కడ ఎందుకు ఇట్లా బలిగిందని చూస్తే తిమ్మప్ప అక్కడ ఆనంద బాష్పాలతోటి ఆ భగవంతుని చూడటం జరిగింది. అప్పుడు వాళ్ళకు అర్చకులకు అర్థమైపోయింది, ఈయన మామూలు భక్తు కాదు, ఈయన పెద్ద భక్తుడని. అప్పుడు మళ్ళీ ఆలయాల్లో తీసుకొస్తే అది విగ్రహం అలానే ఉందంట, ఇటు సైడ్ తిరిగి ఉంది, ఇంకా రాలేదు అసలు తిరిగి, అది ఇప్పటికి కూడా అలానే ఉందంట. దాన్ని ఏం చేశారంటే అది పలిగింది కదా, ఆ ఓలు ఏదైతే పొక్కబడ్డదో దానికి సిమెంట్ చేసి ఇప్పుడు కనకబండి అని పేరు పెట్టారు. కనకం అంటే ఆయనే. ఇప్పుడు తిమ్మప్ప పోయి కనకదాస్ అయ్యిండు అన్నట్టు. కనకదాస్ అంటే బంగారం లాంటి మనసు అయింది కాబట్టి ఆయనకు కనకదాసుడు. కనకం అంటే బంగారం, బంగారం లాంటి ఏదైతే భగవంతుడు ఉన్నాడో దానికి దాసుడై ఉన్నాడు కాబట్టి కనకదాస్ అని అతనికి పెట్టారు, తిమ్మప్పకే గతంలో పెట్టారు. కనుక ఇక్కడ వచ్చి అది పలిగిపోయింది కాబట్టి దానికి కనకబండి అని ఇప్పుడు పేరుంది. అక్కడ హంపీలో ఉడిపి సైడ్లో ఉంటుంది ఈ ఆలయము, దాన్ని కనకబండి అనే పేరుంది ఇప్పటికి కూడా. ఇప్పుడు కూడా తూర్పు వైపున దర్శనం చేసుకోరు, ఆ విగ్రహం అలానే ఉందంట. అది అక్కంచలి ఏదైతే ఉందో తిమ్మప్ప దర్శనం చేసుకుంటూ అక్కంచలి చేసుకుంటేనే శ్రేష్టమని ఇప్పుడు కూడా భావన ఉంది. ఇది సుందర్ చైతన్య చంద్రభాగ తరంగాల్లో సుందర్ చైతన్య గారు మనకు క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు. ఇప్పటికి కూడా అలానే ఉందని నేనైతే చూడలేదు, ఆ మహానుభావుడు చెప్పాడు కాబట్టి అది 100% వాస్తవమైంది. కనుక అది అంటే ఒక విగ్రహము ఒక భక్తుని గురించి విగ్రహం తిరగటం ఏంటి, ఇది విచిత్రం కదా, ఇది సైన్స్కి అందుతుందా, మన బుర్రలకు అందుతుందా? కానీ అది జరిగింది వాస్తవము. ఎన్నెన్నో ప్రపంచంలో మహిమలు ఉన్నాయి ఇక్కడ, మనకు నాలెడ్జ్కి అందే అన్నట్టు, సైన్స్ కూడా అందది. సైన్స్ ఏంటంటే పుట్టిన దాని గురించి పరిశోధన చేస్తుంది, ఇంకా అది ఎంతకాలం ఉంటుంది, ఎప్పుడు నశ్వరం అయితే దాని గురించి పరిశోధన చేస్తుంది. కనుక పుట్టకుండా చావకుండా ఏదైతే ఆంతరికంగా ఉందో దాన్ని గమనించలేదు. ఎందుకంటే ఈ కళ్ళతోటి ఈ మైండ్తోటే సైంటిఫిక్గా అంతా ఆలోచన చేస్తారు. ఇక్కడ మైండ్ని దాటి జ్ఞానం అనే నేత్రాలతోటి జ్ఞానం అనే దీంతో ఆలోచించినప్పుడే నీకు అది అర్థమవుతుంది. ఎందుకంటే అది జ్ఞానం కావాలంటే ఇన్నర్గా వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి. బుద్ధి ఎంత విచక్షణ జ్ఞానం ఉన్నా కానీ ఆంతరిక ఉన్నటువంటి భగవంతుణ్ణి అది గ్రహించలేదు, మనసు కూడా గ్రహించలేదు. ఎవరు గ్రహిస్తారు? లోపట జ్ఞాననాడు లోపనైనప్పుడు 72,000 నాడులు ఓపెన్ అయినప్పుడు, చటచక్రాలు కుండలి శక్తి వచ్చినప్పుడు, ఊర్జ మనకు వచ్చినప్పుడు, మొత్తం కడగబడ్డప్పుడు, మనసు నీట్గా శుద్ధంగా అయినప్పుడు, చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చినప్పుడు దానికి ఒక పవర్ వస్తుంది అన్నట్టు. మనసు నీట్గా అద్దంలాగా అయినప్పుడు అప్పుడు దానికి చిత్తప్రజ్ఞ లక్షణము లేదా సిద్ధ పురుషుడు. మనసు పవిత్రమై ఉంది కనుక అది సిద్ధంగా ఉంది. అప్పుడు ఆ మనసు దానికి ఒక నేత్రం ఏర్పడుతుంది. దానికే మనోనేత్రము లేదా జ్ఞాననేత్రం అని ఉంటుంది. దాని ద్వారా దాన్ని క్లియర్గా 100%గా ఆంతరికంగా ఉన్నటువంటి దాన్ని తెలుసుకోవచ్చు అని శాస్త్రాలు మనకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అది తెలుసుకోవాలంటే దానికి మార్గదర్శకుడు కావాలి. మార్గదర్శకుడు అంటే సద్గురువు కావాలి. ఆ గురువు కూడా ఎలా ఉండాలి, దాన్ని అనుభవించే ఉండాలి. దాన్ని ఆ బుక్కులు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. దాన్ని శాస్త్రవచనం అంటారు. శాస్త్రవాక్యం చాలామంది చెప్పగలుగుతారు. మేధస్సుతోటి మన బుర్రలో పెట్టుకొని అన్నీ చదివి విశ్లేషణ చేసి చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు కూడా అస్తవ్యస్తంగానే ఉంటారు. వాళ్ళ మైండ్ కూడా నిండుదనంగా ఉండదు చాలామందికి. వాళ్ళు గురువులని చెప్పుకుంటారు కానీ గురువులు కాకముందుకే గురువులు అయినటువంటి వాళ్ళ గురించి చెప్తున్నాను. సద్భావన గురువులు ఉన్న వాళ్ళకి, సత్యంగా నడిచేటువంటి వాళ్ళకి ఇంకా వాళ్ళ వాక్కు శాస్త్రమే అవుతుంది, వేదమే అవుతుంది. కనుక మనం కూడా ప్రయత్నం చేద్దాం మెల్లమెల్లగా. ఎందుకంటే అందరికీ అవకాశం ఉంది, అందరిలోని ఆ పరమాత్మ యొక్క అంశం ఉంది. ఎవరికి ఎక్కువ లేదు, తక్కువ లేదు, అందరికీ సమానంగా ఉంది. ఇప్పుడు కరెంటు అందరి ఇళ్ళల్లో ఉంటుంది. కరెంటు ఏంటంటే అందరి ఇళ్ళల్లో ప్రసారం అవుతుంది. కానీ ఒక జాలు ఎక్కువ ఉంది, ఒక జాలు తక్కువ ఉంది అనటానికి లేదు. కరెంటు మాత్రం ఒకే విధంగా ఉంది. అందరి ఇళ్ళల్లో ఉన్నటువంటి కరెంటు వేరే ఒక విధంగా ఉంది. కానీ వాళ్ళు పెట్టుకునే బల్బుల వల్ల కరెంట్ ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది. జీరో బల్బు పెట్టుకుంటే తక్కువ వస్తుంది. ఇంకా దాన్ని పెంచుకుంటే 100, 1000 ఇట్లా వోల్టేజ్ ఎంత పెంచినా కొద్దీ ఆ కరెంటు అంతా వెలుతురు వస్తున్నట్టున్నది. అదేవిధంగా పరమాత్ముడు అందరి అంశం లోపల ఒకే విధంగా ఉన్నాడు. కొంతమంది జీరో బల్బు లాగా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ స్థితి అది కాబట్టి జీరో బల్బ్గా వెలుగుతున్నారు. కొంతమంది ప్రయత్నం చేసి ఇంకా డీప్గా వెళ్ళినటువంటి వాళ్ళకు 40%, 50% ఇలా వోల్టేజ్ పెరుగుతూ ఉంది అన్నట్టు. ఇంకా పూర్ణ స్థితి వచ్చిన వాళ్ళు 1000 వోల్టేజ్ అలా పూర్తిగా వెలుగుతూ ఇంకా స్వయం ప్రకాశకులై ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ నీడలో అందరు ప్రపంచం కూడా లోక కళ్యాణ్, సర్వే జన సుఖినో భవంతు, అందరూ ఆయన మంచుకుంటూ ఇతరులను కూడా ఆ నీడలో ఉంచుతుండు. కాబట్టి అలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, తక్కువ ఉంటారు, కోటికో నూటికో ఉంటారు. కనుక మనం చేరవలసింది అక్కడ వెళ్తామా లేదా అనే ఆలోచన ఉన్నా ఉండకపోయినా కానీ మన స్టేజ్ నుండి మనము మున్ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి. వెళ్తుంటే మన జీవితం సార్థకమవుతుందనే భావంతో మీరు కూడా మంచి ప్రవర్తనతోటి సద్భావంతో నడుచుకొని ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను. జై గురుదత్త.